Welcome back to YouTube rocks and vlogs. ఈరోజు మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. అంటే చెరొక రోల్ పెట్టుకున్నాం. నేను ఏం చేస్తున్నా అంటే సైంటిస్ట్ కూడా వేయరు ఇట్లాంటి ప్రాసెస్. బియ్యం అంటే పొట్టుపప్పు ఉంటుంది అది, ఇంకా మైదాకు రెండు కలిసి మిక్సీ చేస్తే ఇట్లా పౌడర్ లెక్క వచ్చింది. ఇది ఎందుకు అనుకుంటారు, తినడానికి తలకు కూడా పెట్టుకోవడానికి, ఎందుకంటే అది మంచిది.
అంటే అట్లా ఎట్లా తింటారు అది?
అట్లా తినేదంటే మైదాకు ఎట్లా మంచిది, ఈ పప్పు తినేదే, బియ్యం కూడా తినేది. సో మనం తినొచ్చు కూడా పౌడర్. ఓకే, ఉప్పగా ఉన్నా కానీ ఒకవేళ షుగర్ వేసుకొని బెల్లం వేసుకొని కూడా తినొచ్చు. ఇది తలకు కూడా పెట్టుకోవచ్చు.
అవునా, ఎన్న పౌడర్ లాగా పెట్టుకోవచ్చా?
హెన్నా అనుకోవచ్చు.
ఆహా.
కొంచెం వాటర్ అప్లై చేసి
ఒకసారి చూపిస్తారా ఎట్లయింది? ఏమేమి వేసిర్రు ఇందులో?
ఫస్ట్ బియ్యం, తర్వాత పొట్టుపప్పు, అంటే ఏ పప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత మైదాకు, అంటే ఎక్కువ కాదు, ఒక 2-3 రెబ్బలు.
మైదాకంటే గోరింటాకు.
అంతే. మా చెల్లె కూడా ఇప్పుడు నన్ను చూసి స్టార్ట్ చేస్తుంది.
ఇన్స్పిరేషన్ బాగానే. ఆహా, మిక్సీలో కంటే ఇట్లా వేస్తే న్యాచురల్గా ఉంటుందని ఇట్లా వేస్తారా? బాడీకి మంచి ఎక్సర్సైజ్ కూడా మీకు. చూసారా పల్లెటూరు పట్టణానికి తేడా?